నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం అనుమసముద్రంపేట మండల కేంద్రంలోని దర్గా ప్రాంతంలో చెత్త సమస్య రోజురోజుకు ప్రమాదకర స్థాయికి చేరింది. ప్రతిరోజు పంచాయతీ ట్రాక్టర్లతో చెత్త సేకరణ జరుపుతున్న కొన్ని ప్రాంతాలలో మాత్రమే చెత్త తీసుకుంటున్నారు. కానీ దర్గా సెంటర్ పరిసర ప్రాంతాల నుండి సేకరించిన వ్యర్థాలను గ్రామం దగ్గరలోనే కొంత దూరంలో పడేస్తూ ఉండడం వల్ల అక్కడ చెత్త కొండలా పేరుకుపోయి పెద్ద సమస్యగా మారింది. ఎన్నో ఏళ్లుగా ఇదే ప్రాంతంలో చెత్త వేస్తుండడంతో వ్యర్థాలు కుప్ప కుళ్ళి పెద్ద చెత్తగా గుట్టగా మారిపోయాయి. రోజు నాలుగు ఐదు ట్రక్కుల చెత్త ఇక్కడ పడేస్తున్నారు. మట్టిలో కరగని ప్లాస్టిక్, కెమికల్ మరియు ప్రమాదకర వ్యర్థాల వల్ల అక్కడ నేల, గాలి రెండు కాలుష్యానికి గురవుతున్నాయి. చెత్త గుట్టల వల్ల పందులు, దోమలు, ఈగలు ఎక్కువయ్యాయి. దుర్వాసన కారణంగా దగ్గరలో ఉండే కుటుంబాలు రోజు ఇబ్బందులు పడుతున్నాయి. చాలాసార్లు చెత్తకు నిప్పు పెట్టడంతో రాత్రి వేళల్లో పొగతో ప్రజలు ఆరోగ్య ప్రమాదంలో పడుతుంది. పిల్లలు, పెద్దలు శ్వాసకోశ సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. దర్గా ప్రాంతం పక్కనే ఉండటం వలన భక్తులకు కూడా ఇబ్బందులు పెరుగుతున్నాయి. ఎన్నోసార్లు ఈ సమస్య పైన ఆవేదన తెలిపినా సరైన చర్యలు వెలువడలేదు. ఇప్పుడు పరిస్థితి హద్దులు దాటింది. చెత్త పేరుకుపోవడం వల్ల గ్రామం శుభ్రత పూర్తిగా దెబ్బతినింది. ప్రభుత్వం, పంచాయతీ వెంటనే చర్యలు తీసుకోవాలి. దర్గా దగ్గర చెత్తను వేయడం వెంటనే ఆపాలి. గ్రామం బయట నిర్ణీత డంపింగ్ యార్డు ఏర్పాటు చేయాలి. ప్రతిరోజు చెత్త సేకరణ అన్ని వార్డులో సమానంగా జరగాలి. చెత్త రీసైక్లింగ్, సేఫ్ డంపింగ్ వ్యవస్థను పెట్టాలి. దోమలు, పందుల సమస్య తగ్గించడానికి శానిటేషన్ డ్రైవ్, స్ప్రే కార్యక్రమాలు చేపట్టాలి. చెత్తకు నిప్పు పెట్టడంపై పంచాయతీ కఠిన చర్యలు తీసుకోవాలి. దర్గా ప్రాంతాన్ని శుభ్రపరిచి వాతావరణాన్ని పునరుద్ధరించాలి. చెత్త సమస్య చిన్నది కాదు. ప్రజల ఆరోగ్యం, గ్రామం పేరు రెండు ప్రమాదంలో ఉన్నాయి. పంచాయతీ అధికారులు వెంటనే చర్యలు తీసుకొని అనుమసముద్రంపేటను శుభ్రంగా, ఆరోగ్యంగా మార్చాలి.